మచిలీపట్నంలో ఈరోజు మొత్తం కూడా వ్యాపార ప్రధానమైనటువంటి పచారీ మార్కెట్లో, అలాగే కోనేటి సెంటర్ ఉన్నటువంటి మార్కెట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా గమనించాం. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో ఆదాయాలు లేక అన్ని వ్యవస్థలు కూడా దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బిల్డింగ్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం కూడా ఇవాళ కుదేలైపోయింది. తద్వారా మనీ రొటేషన్ మార్కెట్లో అయిపోయింది. కాంట్రాక్టర్స్ బిల్లు రాని కారణంగా డబ్బులు ఆగిపోయినాయి. ఇవాళ స్పెండింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. ఖర్చు పెట్టే కెపాసిటీలు ఇవాళ ప్రజలకు తగ్గిపోవడంతో ఆల్రెడీ వ్యాపారాలు తగ్గిపోయినాయి. ఇది కాకుండా ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలు డీమార్ట్ అనో లేకపోతే ఇలాంటి కంపెనీలు రిలయన్స్ అని ఇలాంటి కంపెనీలు రావడం వల్ల ఇవాళ వ్యాపారస్తులందరూ కూడా చాలా మరి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఒక పక్క ఏమో పన్నులు, మున్సిపల్ ట్యాక్సులు విపరీతంగా మరి ఇప్పుడే తీసుకొచ్చి చూపించారు. గతంలో ఎనభై తొమ్మిది వేలు ట్యాక్స్ ఉంటే ఇవాళ లక్ష డెబ్బై తొమ్మిది వేలు ట్యాక్స్ ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? అదేవిధంగా చెత్త మీద పన్ను ఒకటి కాదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని పీడిచ్చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అలాగే డీవియేషన్స్ అని చెప్పి ఏదో రక వాళ్ళని మున్సిపాలిటీ నుంచి ఇబ్బంది పెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా గతంలో మేము ఆశీలు కూడా తీసేసాం. లారీలు వస్తే వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడైనా దింపుకోవచ్చు మార్కెట్లో అని చెప్పి ఆశీలు కూడా గత ప్రభుత్వంలో మేము తీసాం. ఇప్పుడు మళ్ళీ ఆశీలు వసూలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజల మీద భారం పడుతుంది. మరి తద్వారా రేపు భవిష్యత్తులో వ్యాపారస్తులకు భరోసాగా ఉండే విధంగా చెత్త పన్ను తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, భారతీయ జనతా పార్టీ వచ్చిన వెంటనే చెత్త పన్నుని నిషేధిస్తామని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఏదైతే వాళ్ళ మున్సిపల్ ప్రొఫెషనల్ ట్యాక్స్ ఇవి కూడా మ్యాక్సిమం వాటిని తగ్గించడానికి, కరెంటు ఛార్జెస్ కూడా బాబు గారి దృష్టి తీసుకెళ్ళి కరెంటు ఛార్జెస్ కూడా తగ్గించడానికి ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళబోతా ఉన్నాం. ఇదే కాకుండా బందర్లో మరి హోల్సేల్ మార్కెట్కి అవసరమైతే ఒక కొత్త కాంప్లెక్స్ని సృష్టించి బందర్లో వ్యాపారస్తులకి తోడుగా ఉండే విధంగా ఒక మల్టీ ఒక కాంప్లెక్స్ సూపర్ హోల్సేల్ మార్కెట్ని తయారు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇదే కాదు, రేపు రాబోయే చిన్న చిన్న పరిశ్రమలు ఇక్కడ రాబోతున్నాయి, పోర్టు కూడా రాబోతోంది. వీటన్నిటిలో కూడా అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం ద్వారా స్థానికులకి ఎక్కువగా వ్యాపారాల్లో లేకపోతే పెట్టే ఇండస్ట్రీస్లో కూడా భాగస్వాములు చేసే విధంగా కార్యాచరణ చేస్తామని కూడా తెలియజేస్తాను.